ఒక్క శ్రీకాకుళం జిల్లాలో ఈ కాలనీలో కాదు, రాష్ట్రం మొత్తం మీద స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ బాధలు చాలా మంది పడుతున్నారు. ఎక్కడికి తిరిగినా సరే ఈ సమస్య పరిష్కారం కాలేదు. ఫస్ట్ మనందరం మన యువనేత శ్రీ నారా లోకేష్ బాబు గారికి అందరం అభినందించాలి. ఫస్ట్ గుంటూరు జిల్లా మంగళగిరి నియోజకవర్గంలో దీనికి ఒక సొల్యూషన్ చేపట్టాలని, ఇది అమలైతే రాష్ట్రం మొత్తం మీద అమలు చేయాలని ఒక కార్యక్రమం తీసుకొని, అప్పుడు జియో 30 ఇంప్లిమెంట్ చేయలేదు. ఆయన యొక్క కృషితో చాలా మందికి పట్టాలు ఇవ్వడం ప్రారంభమైంది. ఒకరోజు క్యాబినెట్ లో దీని మీదే డిస్కస్ చేశాం. బాబు, మీ దగ్గరే ఇది ఎందుకు ఇస్తున్నారు, మా జిల్లాలో మా ప్రాంతాల్లో కూడా ఇటువంటి సమస్య ఉంది, ఈ సమస్యకి పరిష్కారం చూపితే జీవితాంతం మన ప్రభుత్వానికి మనకి గుర్తు పెట్టుకుంటారని ఒక గంట గంటన్నర డిస్కస్ చేసిన తర్వాత ఇది రాష్ట్రమంతా అమలు చేయాలి, అమలు చేయాలంటే ఒక జీవో ఇవ్వాలనే ఉద్దేశంతో జియో 13 ఇచ్చిన సంగతి మీ అందరికీ ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. అందులో భాగంగా ఈరోజు మనం రెగ్యులేట్ చేసి పట్టాలన్నీ పంపిణీ చేస్తున్నాం. ఈ కార్యక్రమానికి అధ్యక్షుడు గౌరవ శాసనసభ్యుడు శ్రీ గొండు శంకర్ గారికి, ఈ జిల్లాని ప్రథమ పదవిలో నిలపడానికి కృషి చేస్తున్నటువంటి జిల్లా కలెక్టర్ స్వప్నిల్ గారు, జేసీ గారు చాలా చక్కగా ప్రతి సమస్యని ఏదో నేను చెప్పాననో, కేంద్ర మంత్రి చెప్పారనో, లేకపోతే ప్రజాప్రతినిధులు చెప్పారనో ఆతృత కాకుండా ఒక శాశ్వత పరిష్కారం చూపాలని సమగ్రంగా పరిశీలన చేసి ఎన్నో సంవత్సరాల నుంచి పెండింగ్ ఉన్నటువంటి సమస్యలకి పరిష్కారం చూపిస్తున్నటువంటి పర్వాన్ గారికి, చాలా చిన్న అమ్మాయి, మన ముఖ్యమంత్రి గారు సొంత నియోజకవర్గం నుంచి అత్యంత పేద కుటుంబం నుంచి విచ్చేసినటువంటి మన ఆర్డీఓ గారు ప్రత్యూష మేడం గారికి, ఈ వేదిక పైన ఉన్నటువంటి కమిషనర్, రూరల్ తహసీల్దార్, ప్రజాప్రతినిధులు, చాలా మంది పట్టణ నాయకులు, ముఖ్యంగా ఈ కాలనీ సోదరి సోదరీమణులు, పాత్రికేయ మిత్రులందరికీ పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తూ 2025వ సంవత్సరానికి ముగింపు పలుకుతూ అందరం ఆనందంగా సంతోషంగా 2026వ సంవత్సరానికి స్వాగతం పలుకుతూ మీ అందరికీ పేరు పేరున 2026వ సంవత్సరం స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను. 2025వ సంవత్సరం ఒక చారిత్రాత్మకమైనటువంటి సంవత్సరం. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే 2024లో ఎన్నికలు జరిగాయి. ఎన్నికల్లో ChandrababuNaidu గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు కలిసి ఎన్డీఏ అని పెట్టి ప్రజల ముందుకు వచ్చాం. ఎన్నికల్లో చాలా హామీలు ఇచ్చాం. సూపర్ 6 అని, ఆగిపోయినటువంటి అభివృద్ధిని మళ్లీ కొనసాగిస్తామని, ఈ రాష్ట్రంలో నిరుద్యోగ సమస్యని పరిష్కరిస్తామని, పరిశ్రమల్ని తీసుకొస్తామని అనేక హామీలు ఇచ్చి ప్రజల దగ్గరికి వెళ్తే ప్రజలు ఈ ముగ్గురు నాయకుల మీద అచంచలమైనటువంటి విశ్వాసాన్ని, నమ్మకాన్ని పెట్టి ఈ దేశంలో ఎవ్వరికీ ఇవ్వనటువంటి మెజార్టీతో రాష్ట్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన విషయం మనందరికీ కూడా తెలుసు. ప్రభుత్వం ఏర్పడింది. నాకు తెలుసు రాష్ట్రాన్ని నాశనం చేశారని, రాష్ట్రాన్ని పూర్తిగా కోలుకోలేనటువంటి పరిస్థితికి తీసుకెళ్లారని తెలిసినప్పటికీ కూడా ఇంత నాశనం జరిగిందని నేను ఎప్పుడు కూడా ఊహించలేదు. అధికారంలోకి వచ్చాం, బాధ్యతలు స్వీకరించాం, పరిపాలన ప్రారంభించాం. కానీ ఒక్కసారి రాష్ట్ర పరిస్థితులు చూస్తే భయము, ఆందోళన కలిగింది. రాష్ట్రాన్ని ఆర్థికంగా చిన్నాభిన్నం చేశారు. రాష్ట్రంలో ఉన్నటువంటి వ్యవస్థలన్నింటినీ భ్రష్టు పట్టించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంటే ప్రతి ఒక్కరూ అసహించుకున్నటువంటి పరిస్థితికి తీసుకొచ్చారు. ఇటువంటి రాష్ట్రంలో పరిపాలన ఏ విధంగా చేయాలి, ఇచ్చిన హామీలు ఏ విధంగా నెరవేర్చాలని భయంతో, ఆందోళనతో పాలన ప్రారంభించిన విషయం మీ అందరికీ ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. అయితే ఆంధ్ర రాష్ట్రం 5 కోట్ల మంది ప్రజలు అదృష్టం చేసుకున్నారు. ఏమిటి అంటే చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తి మన రాష్ట్రంలో పుట్టడం, మనకి ముఖ్యమంత్రిగా బాధ్యతలు నిర్వహించడం. దీనికి తోడు కేంద్రంలో మనందరి సహకారంతో 22 మంది పార్లమెంటు సభ్యుల్ని గెలిపించాం. అప్పుడు మన రాష్ట్రానికి ఒక గౌరవం వచ్చింది. మోడీ గారు కూడా మనకి సహాయం అందించడం ప్రారంభించారు. కాబట్టే ఈ 18 మాసాల్లో మీరు నేను ఎవ్వరూ ఊహించినటువంటి సంక్షేమాన్ని, అభివృద్ధిని 2025వ సంవత్సరంలో చేశామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈరోజు చాలా మంది రాజకీయ విమర్శలు చేస్తున్నారు. ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడింది, 18 మాసాలైంది, ఎన్నికల్లో హామీలు నెరవేర్చలేదు, మాయ మాటలు చెప్పారని చాలా మంది విమర్శిస్తున్నారు. వారందరికీ కావాలంటే నిన్నో మొన్నో ఒక చార్ట్ ఇచ్చాం. 2025వ సంవత్సరంలో పింఛన్లు 4,000 రూపాయలు, 6,000 రూపాయలు, 10,000 రూపాయలు, 15,000 రూపాయలు. మీరు విమర్శించిన వాళ్ళు చదువున్న వాళ్ళే, అలాగని చెప్పి కొత్తగా రాజకీయాల్లోకి వచ్చిన వాళ్ళు కాదు. ఎన్నో సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్న వాళ్ళు గుడ్డిగా ఎన్డీఏ ప్రభుత్వానికి, చంద్రబాబుకి విమర్శించాలని గుడ్డిగా విమర్శిస్తున్నారు.